పోయమ్మా.
ఆ, ఆ, కానీ కానీ
ఓమ్మాయి ఓం ఏయ్ ఇసిరిబా నుక్కోగాకు.
కానీ
ఓయ్ తల్లు, ఏంది ముందడుగు మేనుంది.
అబ్బాయి ఎవరు ముందు వచ్చారమ్మా? వంగు వంగు
పోయ్యా అది నువ్వు పోయి, నువ్వు పోయమ్మా అట్టా.
ఇంకా కానీ కానీ వచ్చా వచ్చా.
చూసారా ఫ్రెండ్స్, మా ఊరు ఆనిముత్యాలన్నమాట. ఈ పక్కన కూర్చున్న వాళ్ళందరూ వాళ్ళకన్నా ముందు వీళ్ళే రెచ్చగొడతారనమాట. నువ్వు పోయి నువ్వు పోయి అమ్మాయి పోయకూడదు, నువ్వు పోయి అబ్బాయి కన్నా నువ్వు పోయి అని ఒకరిని ఒకరిని ఎంకరేజ్ చేయటం కాదు, రెచ్చగొట్టడం అనమాట. మా ఊరోళ్ళు రెచ్చిపోయి మా ఊర్లో చూడండి ఎట్లా పోసుకుంటున్నారు అసలుకి. నిజంగా మా వాడు పాపం మా కండం ఎందుకు వేసుకుంటే నాకే అర్థం కావట్లేదు. మనీ వేసుకుంటే పోయేది, ఇబ్బంది లేకుండా ఉండేది. ఒక చేత్తో ఆ కండవ పట్టుకొని ఒక చేత్తో ఇలా పోయాలంటే కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఆ అమ్మాయికి చాలా అంటే చాలా ఈజీగా ఉంది. ఇంతమంది చూస్తున్నారు కానీ అది చెప్పలేదు ఎవరు.
చాలు చాలు
చల్లగా చల్లగా మేనబోయ్ మేనబోయ్ అమ్మాయి
ఆపుదామా ఇబ్బంది ఏం. పోయి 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 పోయి.
పోయి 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 అట్టా అడ పోయి పోయి. ఏంది జోటాలి తనమే లేదు అందరు నీకు.
అబ్బా ఏంటి జ్యోత లేదు, ఆ మాత్రం చేస్తుంది.
పోయిన నాయన వచ్చే.
పోయినా.
విన్నారు కదా ఫ్రెండ్స్, నిజంగా వాళ్ళు పోసుకునే దానికన్నా కానీ ఇక్కడ మాట్లాడే మాటలే చాలా సరదాగా ఉంటాయి, కామెడీగానే ఉంటాయి అన్నమాట. చూ అంటే మనం తీసుకునే దాంట్లో ఉండిద్ది. జోక్గా తీసుకుంటే జోక్గా ఉంటాయి, సీరియస్గా తీసుకుంటే సీరియస్గా ఉంటాయి. ఎట్టయితే మా వాడైతే రెచ్చిపోయి మొత్తం అయితే పోసేసాడనమాట బకెట్ ఎత్తి. ఆ పిల్ల పాపం ఎంత ట్రై చేసిన అమ్మాయి కదా, అబ్బాయి కొన్నంత బలం ఉండలేకపోయింది, అందుకనే పోయలేకపోయింది అనమాట. ఇప్పుడైతే వాళ్ళు స్నానాలకు వెళ్ళారు. నేనైతే చీర కోసం అయితే వచ్చాను అనమాట ఇంటికి, మాకు పిన్నం పిలిస్తే.
కాదు.
ఏం ఊగుతున్నావు? చూసారా ఫ్రెండ్స్, నా వీడియోని టీవీలో పెట్టుకొని చూసుకుంటున్నా మా తమ్ముడు.
స్టిచ్చింగ్ వీడియో కూడా రేపు వస్తుంది చూడండి. ఇప్పుడైతే ఊరికైతే బయలుదేరుతున్నా ఫ్రెండ్స్, అక్కడ టిఫిన్కి ఎప్పుడు ఒకే చోట కాకుండా ఈసారి ఇక్కడ ఆపారనమాట.
ఇది తిరుపతి వెళ్తున్నారు కదా మీరు ఇప్పుడు. హాయ్ చెప్పు.
చూద్దాం ఎలా ఉంటుందో.
నచ్చిన చీర కాదు, ఏదో ఒకటి చీర పెట్టు.
నిజంగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. దోశ అయితే నాకు బాగా నచ్చింది. ఎప్పుడు ఆ బాలాజీ హోటల్ నాకు అక్క అక్కని బాగా కలిసిపోయారు. నేను ఇంటికి వచ్చేటప్పుడు కూడా బాగా చెప్పారనమాట వాళ్ళు. మీకు కూడా హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పండి. నేనైతే ఇనుకొండ వచ్చేసరికి ఖచ్చితంగా పది అయితే అయిందనమాట.
ఇది నాకు కాదు ఫ్రెండ్స్, మా అక్కకనమాట. అక్క పోతుంది రెండు చీరలు నాకే అడుగుతున్నాను.
అక్కడ జానపల్లి అడుగుతుంటే తీసుకున్నాను. వినుకొండ.
ఇంకా చీర తీసుకుని నేనైతే అక్కడి నుంచి వెళ్దామని చెప్పేసి బయటకు వచ్చాను. మా తమ్ముళ్ళు చూడండి మీకు హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పండి. తను పెద్ద తమ్ముడు అనమాట, ఇప్పుడు పెళ్ళి అయింది చిన్న తమ్ముడికి. ఎల్లో కలర్ అబ్బాయి ఇంకో తమ్ముడు అనమాట, ఇంకో బాబాయ్ కొడుకు. ఇంకా నెక్స్ట్ తనే అనమాట పెళ్ళికుంది, ఇంకెవరు లేరు. నేను ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి అయితే ముక్కలపడ బయలుదేరాను అనమాట. ముక్కలపల్లి ఇంకో పెళ్ళి ఉంది కదా, అక్కడికి వెళ్దామని బయలుదేరాను. నిజంగా అక్క దగ్గరికి వెళ్తున్న ఆనందంలో ఇంటి దగ్గర నుంచి ఏం తినకుండా బయలుదేరాను అనమాట. దారిలో పానీపూరి చూడగానే బాగా ఆకలి గుర్తొచ్చేసింది. ఇంకేముంది ఆగిపోయాను అనమాట అక్కడ. సరే పార్సిల్ కట్టించుకుందామని చెప్పేసి ఫస్ట్ పార్సిలే కట్టించాను.
ఇంటికి వెళ్ళేదాకా ఒక ప్లేట్ తినేసి వెళ్దామని చెప్పేసరికి సరేలే పార్సిల్ కాకుండా మళ్ళీ ఇంకో ప్లేట్ తలా ఒక ప్లేట్ అయితే తీసుకున్నాం అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ముందు తింటే తర్వాత తిప్పల తర్వాత అని చెప్పేసి ఫస్ట్ తిన్నాం అనమాట, నిదానంగా ఇంటికి వెళ్ళొచ్చని. మేము తిన్నాక పార్సిల్ అయితే కట్టించామన్నమాట. పానీపూరి కట్టించాం. అలాగే అక్క కొడుకు కూడా వచ్చారన్నమాట కాలేజీ నుంచి, అందుకని చెప్పేసి వాడికి ఇష్టం అని చెప్పేసి చికెన్ నూడిల్స్, చికెన్ మంచూరియా కూడా కట్టించుకుని వెళ్ళాను అనమాట నేను ఇంటికి. మా అక్కకి తింటదని చెప్పేసి నేను ఎక్కువ కట్టించుకుని వెళ్ళాను తన కోసం అని చెప్పేసి. ఆ రోజు శనివారం అనమాట నేను వెళ్ళిన రోజు. నేనైతే తిన్నండి, లేకపోతే తినేదాన్ని, నేను తిన్ను కదని చెప్పేసి మా అక్క తింటదని చెప్పేసి ఇంటికి తీసుకెళ్ళాను. శనివారం గుర్తు చేయకుండా ఉందామని చెప్పేసి నేను గుర్తు చేయలేదనమాట. తిని నిజంగా నువ్వు తినండి, నేను తినలే నువ్వు తిను అంటే ఎందుకు తినవు అని కోసల మీద కోసలు అనమాట. శనివారం నేను తినంటే ఆహా శనివారం నేను ఏం కూడా తిన్నాను, ఒక ముక్క తిన్నాక నేను తిన్నని చెప్పి ఇంకా తినలేదనమాట తను. నేనంటే మొక్కున్నా నేను తిన్ను నీకేమి నువ్వు తినంటే ఆహా నేను తిన్నని చెప్పేసి తినలేదనమాట. సర్లే అని చెప్పేసి వాళ్ళకైతే పెట్టేశాను. ఈ లోపు అయితే మా అక్క ఇంటి దగ్గర నుంచి చీరలు తెచ్చాను కదా, మా పిన్న నా కోటి అక్క కోటి ఇద్దరికి ఇచ్చిందనమాట. అక్క రాపోయినా అమ్మాయి వచ్చింది కదా అని చెప్పేసి చీర అయితే పెట్టిందనమాట. మా అక్క అయితే ఆ చీరలు ఎలా ఉన్నాయని చెప్పేసి చూసుకుంటుంది. ఈ చీరలు అవి అట్లా ఇట్లా తిప్పి చూసుకునేసరికి మా బావ కూడా వచ్చాడనమాట చేపలు తీసుకొని. మా అక్కని ఆ చీరలో నీకు ఏది నచ్చితే అది ఉంచుకో, మిగిలింది నేను తీసుకెళ్తా అని చెప్పాను. లేదంటే రెండు ఉంచుకోమని చెప్పేసి అనమాట. లాంగ్ ఫ్రాక్ ఏది బాగుంటే అది ఉంచుకుందామని చెప్పేసి మా అక్కకైతే చెప్పాను. వాటిలో ఏది బాగుంటే అదైతే నేనైతే స్టిచ్ చేసుకుంటాను అనమాట లాంగ్ ఫ్రాక్కి. మేము ఇలా మాట్లాడుకుంటునేసరికి మా బావ అయితే వచ్చాడనమాట. అంటే పని నుంచి వస్తూ వస్తూ చేప నేను వచ్చానని చెప్పేసి చేపలు తెచ్చాడు. నేను మళ్ళీ మేము క్లీన్ చేసుకోలేమని చెప్పేసి నీట్గా క్లీన్ చేయించి మరీ తీసుకొచ్చాడనమాట. చెరువులో చేపలు అవి చూడండి పెంచినవి అనమాట, నీట్గా పెద్ద పెద్ద మొక్కలు. వాటిని క్లీన్ చేసి తీసుకొచ్చాడు. శనివారం కదా ఇంకా వద్దు వండమాకని చెప్పేసి నేనైతే వాటిని ఇలా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టించాను అనమాట. ఎందుకంటే నేను గుంటూరు తీసుకొచ్చుకోవడం కోసం, వండిన కూర తీసుకురావడానికి కదిలిద్ది కదా బస్సులో, అందుకని చెప్పేసి ఇలా ముక్కలు అయితే తీసుకోవడానికి పార్సల్ అయితే చేయించుకున్నాను నేను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.